అందరికీ SAIRAM అండి. ఈ వీడియోలో శివరాత్రి పర్వదినం రోజు జరిగిన ఏకాదశ రుద్రాభిషేకంలో భాగమైన రెండవ అభిషేకం దధి అభిషేకం, అంటే పెరుగుతో చేసిన అభిషేకం ఈ వీడియోలో చూద్దామండి. ఎప్పటిలాగే యథావిధిగా ప్రతి అభిషేకానికి ముందుగా గణపతి పూజ కింద హాల్లో చేయించిన తర్వాత అభిషేకానికి పైన మండపంలోనికి వెళ్తారు. ప్రతి అభిషేకానికి ముందుగా గణపతి పూజ ఈ విధంగానే చేయిస్తాము. ఇప్పుడు కొద్దిగా అభిషేకం పూజ చూసి హారతి తీసుకుందామండి. SAIRAM అండి.